హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఎలా చేసినా కానీ, ఏ చేపతో చేసినా కానీ చేపల పులుసు రుచి అదిరిపోవాలంటే ఈ మసాలా వేసి చేయండి, రుచి అనేది అదిరిపోతుంది. ఇంకా వేరే ఆలోచించుకోకుండా ఎప్పుడు చేపల కూర చేయాలన్నా ఇదే మసాలాతో ప్రిపేర్ చేసేస్తారు. ఆ మసాలా ఏంటనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ముందుగా చేపల కూరకు కావాల్సింది గసగసాలు వచ్చేసి ఒక మూడు టీ స్పూన్లు తీసుకున్నాను. అలాగే తురుము పెట్టుకున్న అల్లం ఒక కప్పు, పొట్టు ఒలిచిన ఎల్లుల్లిపాయలు ఒక కప్పు, నాలుగు ఎండుమిర్చిని తీసుకుని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక రోల్ తీసుకొని ఇందులో గసగసాలు వేసేసి బాగా దంచేయండి. ఇలా దంచిన తర్వాత కట్ చేసుకున్న ఎండుమిర్చి, పొట్టు ఒలుచుకున్న ఎల్లుల్లిపాయలు కూడా వేసేయండి. అలాగే మనం తీసుకున్న అల్లం కూడా ఇందులో వేసేసి బాగా దంచేయండి. మిక్సీలో పట్టినంత మెత్తగా రాకపోయినా పర్వాలేదు కానీ కొంచెం కచ్చాబిచ్చగా ఉన్నా కానీ రోట్లో దంచుకున్న వాటితో చేపల పులుసు చేశారంటే రుచి అదిరిపోతుంది. ఇదిగోండి, ఈ మసాలా దంచి పక్కన పెట్టుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చిని కూడా దంచుకొని ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని ఇలా దంచేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకోండి, లేదా ఒక బౌల్ తీసుకొని వెడల్పాటిది, ఇందులో మనం తీసుకున్న చేప ముక్కలన్నిటినీ కూడా శుభ్రంగా కడిగి ఇందులో వేసేయండి. నేనైతే కేజీన్నర చేపలు తీసుకున్నానండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఉల్లి తరుగు, దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగు, అలాగే అల్లం వెల్లుల్లి గసగసాల పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసి ఇందులోనే సాల్ట్ వచ్చేసి ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు వేసుకోండి. లేదా మీ దగ్గర గల్లుప్పు ఉంటే గల్లుప్పు వచ్చేసి మీకు రుచికి సరిపడా ఎంత పడుతుందో చూసి వేసుకోండి. ఇందులోనే పసుపు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకొని, అలాగే కారం వచ్చేసి మీరు ఎక్కువ కారం తినేవారు అయితే మూడు టీ స్పూన్ల వరకు వేసుకోండి. అదే కొంచెం తక్కువ కారం తినేవారైతే రెండు టీ స్పూన్ల వరకు వేసుకొని, ఒక టీ స్పూన్ వచ్చేసి మెంతి పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ జీరా పౌడర్ వచ్చేసి ఒక టీ స్పూను. చేపల కూర మరింత రుచి రావాలంటే ఒక కప్పు వరకు ఊరగాయ పైన ఉన్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ వచ్చేసి ఒక కప్పు వరకు వేసుకోండి. నార్మల్ ఆయిల్ వచ్చేసి ఇంకొక కప్పు వరకు వేసుకొని వీటి మసాలా అంతా కూడా ఈ ముక్కలకు పట్టేటట్టు బాగా ఇలాగా పట్టించేయండి. ఇలా పట్టించేసి ఒక అరగంట సేపు మీరు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మసాలా అంతా పడుతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్ లేని వారు పక్కనైనా సరే ఒక అరగంట సేపు పట్టేశారంటే ముక్కలకి మసాలా అనేది పట్టి చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ చేపల కోసమని నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు అనేది తీసుకొని నానపెట్టానండి. నూట యాభై గ్రాముల వరకు చింతపండు అనేది తీసుకున్నాను. ఈ చింతపండుని ఒక అరగంట సేపు ముందు నానపెట్టుకుంటే మనకి చిక్కటి గుజ్జు అనేది వస్తుంది. ఇప్పుడు ఈ చింతపండు రసం మొత్తాన్ని కూడా ఇలా చేపల కూరలోకి వేసేసుకోండి. ఇలా వేసేసి ముక్క ములిగే వరకు మాత్రమే పులుసు అనేది పోసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఇదిగోండి, ఈ మొత్తం ముక్కలన్నిటినీ కూడా ఒకసారి ఇలా కలిపేసుకుందాం.
ఇలా బాగా కలిపేసి ముక్క మునిగే వరకు పులుసు అనేది ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే పులుసు కూడా కొంచెం చిక్కగానే ఉండాలి, మరీ పలుచగా కాదు. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు కొత్తిమీర అనేది తరిగి పెట్టుకున్నది వేసేయండి. ఇలా వేసేసి గ్యాస్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక పావు గంట సేపు ఉడకనివ్వండి. ఇప్పుడు ఈ చేపల కూర మరింత టేస్ట్ రావాలంటే మసాలా పౌడర్ అనేది ఎలా పట్టాలో చూపిస్తాను. ధనియాలు వచ్చేసి ఒక టీ స్పూను, యాలకులు వచ్చేసి ఒక నాలుగు, లవంగాలు వచ్చేసి ఒక నాలుగు, దాల్చిన చెక్క ఒక పెద్ద పీస్ వచ్చేసి ఒకటి తీసుకొని, జీలకర్ర ఒక రెండు టీ స్పూన్లు తీసుకొని, ఎండుమిర్చి వచ్చేసి ఒక నాలుగు వేసుకొని, మిరియాలు వచ్చేసి ఒక పది వరకు వేసి ఒక చిన్న కళాయి పెట్టి గ్యాస్ వెలిగించుకొని ఈ మసాలా సామానం మొత్తం ఇందులో వేసేసిన తర్వాత ఇప్పుడు వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాం. మరీ ఎక్కువ కాదండి, దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మెంతులు వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకొని వీటన్నిటిని కూడా దోరగా వేయించేయండి. ఇప్పుడు ఇలా వేగిన ఈ మసాలా సరుకులు మొత్తాన్ని కూడా తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు చేపల కూర అనేది చూడండి, హై ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే ఇలా చిక్కబడి ఉంటుంది పులుసు అనేది. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇంకొక పావు గంట సేపు ఉడికించుకుందాం. ఇప్పుడు మనకి ఈ మసాలా కూడా దోరగా వేగిపోయింది కదా, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఈ దినుసులన్నింటినీ కూడా ఇలా మిక్సీ జార్లోకి వేసేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. చూసారు కదా, మసాలా పౌడర్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఎప్పుడు మీరు ఏ చేపతో చేపల పులుసు చేసినా ఈ మసాలా పౌడర్ వేసి మీరు చేపల పులుసు చేయండి. మీరు ఎలా వండినా చేపల కూర అనేది రుచి అదిరిపోతుంది. టేస్ట్ అయితే అస్సలు వదిలిపెట్టరు. ఇంకా ఎప్పుడు చేపల కూర చేయాలన్నా ఈ మసాలాతోనే మీరు చేపల కూర అనేది చేసేస్తారు. ఈ మసాలాని మీరు గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే రెండు నెలల వరకు నిలవ ఉంటుంది. ఇంకోటి చేపల పులుసు అనేది ఇదిగోండి ఇలా చిక్కబడాలి. మనకి ముక్కలు కనబడుతున్నాయి చూసారా, పులుసు అనేది లైట్గా ఉండి ఇలా పులుసు చిక్కబడిన తర్వాత మాత్రమే ఈ మసాలా అనేది ఒక మూడు టీ స్పూన్ల వరకు వేసుకోండి. నేను చిన్న టీ స్పూన్తో వేసాను కాబట్టి మూడు టీ స్పూన్ల వరకు వేసాను. ఇలా వేసేసి మీరు గరిటె పెట్టి కలుపుకోకుండా క్లాత్ పెట్టి బౌల్ పట్టుకొని తిప్పుతూ దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా చల్లి దింపి ఒక బౌల్లో సర్వ్ చేశారంటే ఎంతో రుచిగా ఉండే మసాలాతో చేపల కూర అనేది రెడీ అయిపోయింది. మీరు ఏ చేపతో అయినా సరే ఈ మసాలా వేసి పులుసు పెట్టారంటే రుచి అదిరిపోతుంది. తినే కొద్దీ కూడా ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే కొన్ని కొత్త రెసిపీస్ కోసం ఛానల్ పేజీని ఫాలో చేసేయండి.